అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి అప్డేట్తో వచ్చాను మీ ముందుకి. అది నిజంగా చాలా చాలా పెద్ద అప్డేటు, ఊహించుకుంటేనే అసలు గూస్ బంప్స్ వస్తాయి అన్నమాట. అదే InterLink తీసుకొస్తున్న వీసా కార్డ్. వీసా కార్డ్ తీసుకొస్తుంది InterLink. InterLink is partnership. Present ఉన్న సిచ్యువేషన్లో వాళ్ళు వేసిన ట్వీట్ ఏంటంటే, InterLink is partnering with Visa Corporation to launch the InterLink card, bringing blockchain powered payments into everyday life. InterLink అనేది కంపెనీ ఏదైతే ఇప్పుడు మనం లీడ్ చేస్తున్నామో, అందరం మైనింగ్ చేస్తున్నామో, ఆ కంపెనీ వీసా వాళ్ళతో పార్ట్నర్షిప్ పెట్టుకుంది. త్వరలో కార్డులు అనేవి రిలీజ్ అవబోతున్నాయి. ఎవ్రీడే పీపుల్ లైఫ్లో మనం ఎట్లా అయితే మన బ్యాంక్ కార్డ్స్ ఎలా అయితే ఉపయోగించుకుంటామో, Visa, RuPay, Master card, platinum cards ఇలా ఎలా అయితే ఉపయోగించుకుంటామో, ఈ InterLink కార్డు కూడా వీసా కార్డు మనం అలాగే ఉపయోగించుకోబోతున్నాం. నిజంగా క్లాప్స్ కొట్టాలి కంపెనీకి. ఇది ఆషామాషాగా వీసా వాళ్ళు ఎవరితో టైఅప్ ఎవరు పార్ట్నర్షిప్ పెట్టుకోరు. It's not an easy matter. ఎవరికి పడితే వాళ్ళకి ఎవరాళ్ళు. నిజంగా ప్రాజెక్ట్ని చాలా గట్టిగా తీసుకెళ్తున్నారు. కొంతమంది నెగిటివ్ పీపుల్ నెగిటివ్గా మాట్లాడుతున్నారు, వాళ్ళ గురించి పట్టించుకోమాకండి. నెక్స్ట్ అలాగే ఈ InterLink వీసా కార్డ్ ఏదైతే ఉందో స్పెండ్ ఇన్ 170+ కంట్రీస్ అంట. 170 పైన కంట్రీస్లో ప్లస్ కంట్రీస్లో మనం యూజ్ చేసుకోవచ్చు అంట. Accepted by 50 million plus merchants అంట. మర్చెంట్స్ అంటే ఇప్పుడు షాపులు, కంపెనీలు ఏవైతే ఉంటాయో బిజినెసెస్. 1 మిలియన్ అంటే ఎంత? 10 లక్షల మంది. 10 మిలియన్ అంటే ఎంత? కోటి మంది. అలాగే 50+ మిలియన్ మర్చెంట్ యాక్సెప్ట్ చేయబోతున్నారంట తొందరలో ఈ కార్డ్ని. అంటే దాదాపు 5 కోట్లకు పైగా మర్చెంట్స్ యాక్సెప్ట్ చేయబోతున్నారంట. నిజంగా గ్రేట్ ఇది, నిజంగా గ్రేట్. ఇది చాలా పెద్ద గుడ్ న్యూస్. ఇది చాలా పెద్ద గుడ్ న్యూస్. అందరికీ కంగ్రాచులేషన్స్. ఎందుకంటే we did it. Core team నిరంతర ప్రక్రియ ఏదైతే ఉందో ఎప్పుడు ఏదో ఒక అనౌన్స్మెంట్లు చేస్తూనే ఉన్నారు వాళ్ళు. అయితే మనం ఈ ప్రాజెక్ట్లో గెలుస్తామన్న నమ్మకం అయితే నాకు వచ్చింది. మీకుందో లేదో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇంకా ఈ కార్డు ద్వారా ఏదైతే మనం రీఛార్జ్లు చేసుకోవచ్చు అంట. దాంట్లో ఉన్న currency USDT, BTC, bitcoin, Ethereum, వీటితో మనం రీఛార్జ్లు చేసుకోవచ్చు. అది ఫోన్ రీఛార్జ్లా లేకపోతే DTH రీఛార్జ్లా, ఇంకా ఆన్లైన్లో ఏవైతే మన ఫోన్పేలో, గూగుల్ పేలో మనం పేమెంట్లు చేస్తున్నామో రీఛార్జ్లు చేసుకుంటాం కదా పేమెంట్లు, అలాగా క్రిప్టో కరెన్సీతో ఈ కార్డ్ని వాడుకోవచ్చు అనమాట. క్రిప్టో కరెన్సీ ఉంటుంది దాంట్లో, ఆ కార్డులో లోడ్ చేసుకొని మనం వాడుకోవచ్చు. ఇన్ ఫ్యూచర్ మన ITL token కూడా లాంచ్ అయిన తర్వాత మనం యూటిలైజ్ చేసుకోవచ్చు ఈ కార్డు ద్వారా. అలాగే ఇది రియల్ టైం రేట్స్ అనమాట. ఆ టయానికి ఆ క్రిప్టో కాయిన్ ఏదైతే ప్రైస్ ఉందో ఆ రేటు ద్వారానే మనం ట్రాన్సాక్షన్ చేయొచ్చు అనమాట. అంటే క్రిప్టో కరెన్సీకి ఒక స్టేబుల్ ప్రైస్ అనేది ఉండదు, అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది, అవునా కదా? ఆ టయానికి ఎంతైతే ప్రైస్ ఉందో, యూఎస్డిటీ కావచ్చు, బిట్ కాయిన్ కావచ్చు, ఇథీరియం కావచ్చు, దాంతో ఆ ప్రైస్కే మనం ట్రాన్సాక్షన్ చేయొచ్చు అనమాట, యూజ్ చేసుకోవచ్చు, యూటిలైజ్ చేసుకోవచ్చు. Ensuring a smooth and transparent spending experience. ఓకేనా? స్మూత్గా ట్రాన్సాక్షన్ అయిద్దంట, చక్కగా హ్యాపీగా. ఈ విషయాన్ని మన కమ్యూనిటీ మొత్తానికి తెలియజేయండి, ఎందుకంటే చాలా పెద్ద న్యూస్. ఇప్పటిదాకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ టీం మెంబర్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఇస్తున్నాను. మోర్ ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకుంటే దాంట్లో రండి, ఎందుకంటే చిన్న చిన్న విషయాలకి మనం వీడియోలు చేయడం కుదరదు కాబట్టి వాట్సాప్ ఛానల్లోకి వచ్చేయండి. Thank you very much, thanks to all. ఈ వీడియో ఇంతే, ఇది చాలా పెద్ద అప్డేటు. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Until then stay tuned for more updates from me. Thank you very much, thanks to all. Me Mahesh Magnus ఉంటానండి. జై హింద్.